అహింసనే ఆయుధంగా మలుచుకొని ఏదైనా సాధించవచ్చని నిరూపించిన గొప్ప మహనీయులు గాంధీజీ అని ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్ ప్రముఖ వైద్యులు ప్రకాష్ చావలా తెలియజేశారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ongole నగరంలోని శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ నందు కమిటీ సెక్రటరీ శనగపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కాంప్లెక్స్ ప్రెసిడెంట్ కోడూరి సత్యనారాయణ మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్ ప్రముఖ వైద్యులు ప్రకాష్ చావలా హాజరయ్యారు. కమిటీ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముందుగా కమిటీ ఆఫీస్ వద్ద ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు కాంప్లెక్స్ ఆవరణంలోని మహాత్మా గాంధీ విగ్రహాలకు కమిటీ సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వరాజ్య సాధనకు అహింస అనే ఆయుధాన్ని వాడి ప్రపంచానికి దాని ప్రాధాన్యతను తెలిసేలా చేసిన ధీశాలి మహాత్మా గాంధీ అని కొనియాడారు. అహింస సత్యాగ్రహాలే ఆయుధాలుగా చేసుకుని అఖండ భారతావని స్వాతంత్రానికి పోరాటం చేశారన్నారు. ప్రతి ఒక్కరూ మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ కమిటీ ఇలీంద్ర సత్యశ్రీనివాసులు, మద్దాలి శ్రీనివాసరావు, బియ్యపు వరదరాజం, టీవీఎస్ మధుసూదన్ రావు, కోడూరి శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రసాద్, ఇక్కడ నుంచో ప్రసాద్. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ప్రకాష్ గారు ఒకసారి.
కెమెరామ్యాన్ కూడా భయమేనా ఆయన అంటే?
అది బోర్ పరదీస్తాడు. అందరూ నన్ను నెట్టేస్తుంటారు కాబట్టి.
నిన్న నువ్వు ఆయన రెచ్చగొట్ట బాగా.
మాతాకే, భారత్ మాతాకే, అమర్ రహే మహాత్మా గాంధీ, అమర్ రహే మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. అంత వరదరాజు మీద పెట్టేది.
వంద మాటలు చెప్తాను, తేడా గురించి పడతా ఉండేది గుర్తు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా ఒక 2 నిమిషాలు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
మళ్ళీ ఈ మధ్య కనెక్ట్ అవ్వడం అందరూ చదువు కోసం బయటకు వెళ్ళడం, మళ్ళీ ప్రాక్టీస్ కోసం వెళ్ళడం.
రోజున శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం వద్ద వారి వర్ధంతి సందర్భంగా మనం పూలమాలాంకృతులను చేయటం జరిగింది. ముఖ్యంగా 1947 ఆగస్టు 15 మనకి అతి తక్కువ ఖర్చుతోటి, అతి తక్కువ ప్రాణ నష్టంతో, హింస లేకుండా అహింసతోటి మనకి స్వతంత్రం తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. వారిని ఇంత మనకి ఆ రోజున సహాయకరణ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం ఇవన్నీ కూడా చేసి బ్రిటిష్ వాళ్ళని పారద్రోలినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని అమానుష్యంగా జనవరి 30వ తేదీన గాడ్సే అనే వ్యక్తి అతన్ని చంపడం జరిగింది. ఇది చాలా అమానుషం. ఆ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి 30 మన గాంధీ మహాత్ముని గారి యొక్క వర్ధంతి మన అందరం కాంప్లెక్స్లో మా కమిటీ మెంబర్లు కానివ్వండి, ఈ గౌరవ సలహాదారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అందరం కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఈ రోజున మనకి చీఫ్ గెస్ట్గా ఉపాస అధినేత గారైన ప్రకాష్ గారిని, డాక్టర్ ప్రకాష్ గారిని మనం పిలవడం జరిగింది. వారు పనులు కూడా ఉన్నప్పటికి కూడా మనం మాట కాదనకుండా వచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మనందరికి కూడా ఆనందదాయకంగా ఉండే విధంగా వచ్చారు. కాబట్టి వారికి మా కాంప్లెక్స్ కమిటీ తరఫున, వ్యాపారస్తుల తరఫున, అందరి తరఫున కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ongole బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఆవరణలో మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ఆ మహాత్మునికి నివాళులర్పించే దానికి నన్ను గెస్ట్గా ఆహ్వానించిన మార్కెట్ కమిటీ సభ్యులకి, అధ్యక్షుల వారికి, ట్రెజరర్కి, అలాగే ప్రధాన కార్యదర్శి అందరికీ నా ధన్యవాదాలు. ఈ సందర్భం పురస్కరించుకొని మహాత్మునికి నివాళులర్పించడం చాలా తృప్తికరంగా ఉంది నాకు. ఎందుకంటే మహాత్మా గాంధీ సత్యాగ్రహాన్ని ఆయుధంగా మలుచుకొని మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి మన దేశం దృష్టినే కాదు యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించారు. అటువంటి మహనీయుడు వర్ధంతి పురస్కరించుకొని మనం యావత్ దేశం మార్టిస్ డే అంటే amaraveerula dinotsavam జరుపుకోవడం చాలా ఇంపార్టెంట్ కూడా. ఈరోజు 11 గంటలకి కేంద్ర మార్గదర్శకాలు అనుసరించి 2 నిమిషాలు అన్ని ప్రభుత్వ కార్యాలయాలను, విద్యా సంస్థలను మౌనం పాటించడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మెసేజ్ని మన ముందు తరాలకి, విద్యార్థులకి తీసుకెళ్లాల్సిన అవసరం మన మీద గట్టిగా ఉంది. గాంధీ గారు సత్యాగ్రహమే కాకుండా అంటరానితనం మరియు అంతఃకలహాల్ని అంతమొందించడానికి తన యావత్ జీవితాన్ని అర్పించారు. ఈ సందర్భంగా మనం ఆయన చరిత్రని ఒకసారి మనం చదువుకొని ముందు తరాలకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. Thank you.
Mahatma Gandhi వర్ధంతిని మన బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో మనం అందరం కలిసి జరుపుకుంటున్నాము. వారి యొక్క నిర్యాణం సందర్భంగా ఈ రోజున 11:02 కరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశానుసారము వారి యొక్క గౌరవార్థం, మహాత్మా గాంధీ గారి గౌరవార్థం ఈ రోజున కాంప్లెక్స్లోని షాపుల వారందరూ కూడా 2 నిమిషాలు 11 గంటలకి టైం చూసుకొని కరెక్ట్గా 2 నిమిషాలకి ఎవరి షాపుల్లో వాళ్ళు ఈ యొక్క మౌనంగా వారికి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా అందరినీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం. నమస్తే.